Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చెన్నాతో ఒక మంచి స్నాక్ ఐటెం చేసుకుందామండి ఇవాళ. ఈ చెన్నా అనేది పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చెన్న కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చెన్న కారపూస సైడ్ డిష్గా కూడా భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. మనకి ఆరోగ్యానికి కూడా చెన్నా అనేది చాలా మంచిదండి. ఇప్పుడు ముందుగా చెన్నా తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా మనం చేసే రెసిపీకి ఈ చెన్నాని ఓవర్ నైట్ నానబెట్టుకున్నప్పుడే చక్కగా టేస్టీగా వస్తాయండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకొని వాటర్ని తీసేసుకోవాలండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో చెన్నా యాడ్ చేసుకొని చెన్నా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మనకి చెన్నాకి సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసుకొని చక్కగా యాడ్ చేసేసుకొని ఒక్కసారి గరిటెతో మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఈ చెన్నా ఉడికించుకునేటప్పుడు మరీ ఎక్కువగా ఉడికించుకోని అవసరం లేదండి. మనం ఓవర్ నైట్ నానబెట్టాము కాబట్టి ఓ పొంగు వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. లోపల పలుకు అనేది ఉండాలండి. ఈ చెన్న అనేది ఇలా హాఫ్ భాగం ఉడికించుకుంటే మనకి సరిపోతుందండి. ఇలా ఉడికిన చెన్నాని మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా ఉడికించుకున్న చెన్నాని వడకట్టుకునేసి వాటర్ తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం బియ్యం పిండి ఎంత యాడ్ చేసామో అదే క్వాంటిటీలో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో శనగపిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. ఈ కారపూస కారం కారంగా ఉన్నప్పుడే మనకి తినటానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం చెన్నా ఉడికించుకున్నప్పుడు కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు మనకి మసాలాలకు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి చెన్నాకి పట్టే విధంగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చెన్నాకి ఈ పిండి మొత్తం పట్టేసుకోవాలండి. ఒకేసారి వాటర్ మొత్తం యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నప్పుడే మనం వేసిన ఈ పిండి మొత్తం చక్కగా చెన్నాకే పట్టుకుంటుందండి. ఎక్కువ వాటర్ వేస్తే బాగా లూజ్ అయిపోతుందండి. కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోవాలండి. ఇలా చక్కగా చేతితో మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న చెన్నాని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా విడివిడిగా వేసుకోవాలండి. చెన్నాతో చేసే ఈ కారపూస సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. కారం కారంగా కరకరలాడుతూ భలేగా ఉంటుందండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చెన్నా వేపుతున్నప్పుడు మీడియం హీట్ మీద పెట్టుకోవాలండి. మరీ హై హీట్ మీద పెట్టుకున్నామంటే తొందరగా మనం కలిపిన పిండి అనేది మాడిపోతుంది, చెన్నా అనేది లోపల పచ్చిగా ఉంటుందండి. మీడియం హీట్ మీద చక్కగా ఇలా కలుపుతూ వేపుకోవాలండి. క్రిస్పీగా వచ్చే వరకు చక్కగా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. లోపల వరకు చక్కగా కుక్ అయి క్రిస్పీగా వేగినప్పుడే మనకి నిల్వ ఉంచుకోవటానికి కూడా చక్కగా ఉంటుందండి. ఈ చెన్న కారపూస అనేది ఒక్కసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు పిల్లలకు స్నాక్గా పెట్టచ్చండి. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మొత్తం చెన్న కారపూస తీసి పక్కన పెట్టేసి మిగిలిన చెన్నాతో కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవటమే అండి. చాలా సింపుల్గా ఉంటుందండి చేయటం అనేది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు చక్కగా పెట్టొచ్చండి. ఇప్పుడు మిగిలిన చెన్నాని కూడా అదే ప్రాసెస్లో చేసుకోవటమే అండి. కరకరలాడే చెన్న కారపూస రెడీ అయిపోయింది చూడండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు అవి ఇవి కొని పెడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా పిల్లలు ఇష్టపడే విధంగా ఈవినింగ్ పూట స్నాక్స్గా ఈ తీరులో చేసి పెట్టి చూడండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. వాళ్ళ హెల్త్ కూడా పాడవకుండా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for.